ఎలా సంక్రాంతి సంక్రాంతికి ఎలా ఉండబోతుంది?
సో సంక్రాంతి అడుగు అడుగు.
సంక్రాంతి అల్లుడు ఎవరు మూవీస్?
సంక్రాంతి అల్లుడు ప్రభాస్. నిన్న మేము సినిమా ఆడియో లాంచ్కి వెళ్ళాము, చిరంజీవి గారి వెంకటేష్ది. దాంట్లో సాంగ్స్ అంతా చాలా చాలా బాగున్నాయి. కానీ ఎక్కువ హిట్ అయ్యేది ప్రభాస్ అనిపిస్తుంది పక్కా. కానీ అన్ని సినిమాలు మనం యాక్సెప్ట్ చేయాలి, అందరూ హీరోలు ఎంకరేజ్ చేయాలి కాబట్టి మెయిన్ మెయిన్గా ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రభాస్ సినిమానే చూస్తా. అందులో ఎనిమిది తొమ్మిదో తారీఖే కదా రచ్చ రచ్చ, ఇంకా సంక్రాంతికి మామూలుగా ఉండదు, ఇంకా సినిమా వేరే లెవెల్ ఇంకంతే.
ఓకే, చిరంజీవి గారి మూవీ ఎలా ఉండబోతుంది?
అదే నా చెప్తున్నా కదా, చిరంజీవి గారు వెంకటేష్ గారు నిన్న చూసిన లుక్ లో మాత్రం సినిమా మాత్రం వేరే లెవెల్ అనిపించింది.
క్వశ్చన్లు అడగండి అయ్యా.
ఇంకో స్టెప్ ఇంకా ఇది ఒకటే ఇంకా పెండింగ్ ఉంది చిరంజీవి గారిది, ఇంకొక స్టెప్ అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఆ సినిమా మాత్రం బాగానే ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఎక్కువ ఎంకరేజ్ చేసింది ప్రభాస్.
హర్రర్ కామెడీ అంటే ప్రభాస్ గారికి సెట్ అవుతుంది అనుకుంటున్నాను.
హర్రర్ కామెడీ ఏంటి, ఐటమ్ సాంగ్ ఏంటి, ఎనీథింగ్ సాంగ్ ప్రభాస్ సెట్ అయిపోతుంది అంతే.
ఉమ్, రవితేజ
సో ఇంకా రవితేజ గారి మూవీ కూడా రాబోతుంది కదా, సో దానికి అంత బజ్ లేదు ఈ టైంలో. ఆయనకి నిజంగా ఒక హిట్ అవసరం కదా, సో ఏమైనా హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి?
సంక్రాంతికి పాపం ఇన్ని సినిమాలు ఒకసారి రిలీజ్ చేయడం అనేది బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కష్టపడ్డారు హీరోలు హీరోయిన్లు కానీ డైరెక్టర్లు కానీ ఎవరైనా అన్నీ ఒకే సంక్రాంతి కంటే ప్రేక్షకులకి ఎక్కడన్నా చెప్పు. టికెట్ వెయ్యి రూపాయల దాకా ఉంటుందంట రాజ్యసభ, ఎవరైనా బుక్ చేసుకున్నారో లేదో తెలియదు కానీ
ఎస్, ప్రీమియర్ షోలు వన్ కే
వన్ కే అంట. అయినా కూడా జనాలు ఫ్యాన్స్ వెళ్తారు. ఇంకా మరి చిరంజీవి వెంకటేష్ది మరి
అంటే టికెట్లు అంత అంతగానం పెంచడం అది కరెక్ట్ కాదు కదా. సామాన్య వ్యక్తులు కూడా చూడనీకి.
జనాలు మారక ఇప్పుడు ప్రభాస్ దానికి అంత ఉందిరా అంటే మేము వెళ్తాం మేము వెళ్తామనే చెప్తున్నారు చాలా మంది. టూ త్రీ మెంబర్స్ అడిగినా కూడా ప్రభాస్ టూ కే పెట్టినా సరే మేము సినిమాకి వెళ్దామని అంటున్నారు.
ఉమ్, ఎందుకు అంత పిచ్చి?
పిచ్చి అంటే ఇంక ఎవడు పిచ్చి వాడు కాదు, చేసేది ఏం లేదు.
ఓకే.
ఒక ఫ్యాన్స్ పరంగా సపోర్ట్ చేస్తున్నారు ప్రభాస్కి అంతే.
ఉమ్,
కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఆ దీనికి రవితేజకి న్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది అది.
ఎందుకు అనిపిస్తుంది?
ఎందుకంటే ఆ ఇప్పుడు చిరంజీవి తను వెంకటేష్ ఉంది కదా, దాంట్లో ఫ్యామిలీ పరంగా సినిమా చూస్తారు. Next Rajasaab first impression Rajasaab, next Raviteja తర్వాత లాస్ట్. ఫ్యామిలీ పరంగా వెంకటేష్ చిరంజీవి సెట్ అవుతారు.
నవీన్ పోలిశెట్టి సినిమా కూడా వస్తుంది కదా, అలానే శర్వానంద్ మూవీ.
మొహానికి.
అదే ఇంకా జనాలు ఇంట్రెస్ట్ అన్న పండగ అయిపోయిన తర్వాత ఏమైనా చూస్తే చూసేవి.